ఇచ్చిన రిజర్వేషన్ కేటగిరీస్ కానీ
ప్రజా ఎస్సీ ఉప వర్గీకరణకు సంబంధించిన సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం తెలిపారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మల్లు వెంకట నరసింహారెడ్డి భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కోరారు. నాగార్జున సాగర్ పరిధిలో ఉన్న లిఫ్టులు నిర్వహణ ప్రభుత్వం చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ యొక్క విలేకరుల సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి, మల్లు లక్ష్మి, సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జున రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మది వెంకటేశ్వర్లు, కొలిశెట్టి యాదగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చాలా స్పష్టంగా తీర్పు చెప్పింది. ఎస్సీల్లో కేటగిరీలను బట్టి వర్గీకరణ చేయడం సమంజసమే. బాగా హీనంగా చూడబడే బీసీలు కూడా ఉన్నారు. కాబట్టి బీసీలు కూడా ఆ స్పష్టత ఉండాలనేది చాలా కాలం డిమాండ్ ఉంది. గతంలో వాళ్ళలో అనైక్యతకు దారితీస్తాయి, రాజ్యాంగం కూడా ఒప్పుకుంది. కాబట్టి అట్లాంటి సమస్యను కూడా సామరస్యంగా పరిష్కరించే దానికోసం పరస్పర చర్చ జరగడం అవసరమని మా పార్టీ భావిస్తాము. రాబోయే కాలంలో ఈ కులాల మధ్య ఈ వర్గీకరణలు, ఓబీసీలు ఇలాంటి సమస్యలు చాలా ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని శాస్త్రీయంగా ఆలోచించి పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి.
ఉపయోగకరంగా ఉంటుంది. దీని వరకు కూడా ప్రభుత్వం డబ్బులు లేవనే కారణంతో కాకుండా, ఎందుకంటే రైతులకు సీజన్లో డబ్బులు అందిస్తే వాళ్ళకి ఎంతో సహాయకరంగా ఉంటుంది. కాబట్టి రైతు భరోసా సంబంధించినటువంటి డబ్బులు కూడా వెంటనే జమ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతున్నాం. అదేవిధంగా విత్తనాలు, ఎరువులు ఇవన్నీ కూడా ఈ మన పాత నల్గొండ జిల్లాలో కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు అనేవి బాగా ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి, అమ్ముతా ఉన్నారు. దాంతో రైతులు పంట దిగుబడి రాక చాలా తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి రైతులకు అవసరమైనటువంటి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ కూడా సకాలంలో మరి కల్తీ లేనటువంటి విధంగా అందించడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలని కూడా కోరుతాను.
ప్రతి సందర్భంలో వామపక్షాల ఐక్యతను.